అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసాతో పాటు రైతు భరోసా ప్రతి రైతుకు సాగు చేస్తున్న ప్రతి ఎకరాకు అందిస్తామని తెలంగాణ ప్రభుత్వం chief whip doctor Patnam Mahender Reddy అన్నారు. శుక్రవారం షామీర్పేట్ మండల కేంద్రంలో ప్రజాపాలన వార్డు సభలో కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పట్నం మహేందర్ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వం ఈ నెల ఇరవై ఆరు నుండి ఇందిరమ్మ ఇండ్లు, కొత్త రేషన్ కార్డులు, భూమి లేని రైతులకు నెలకు వెయ్యి రూపాయల ఆర్థిక సహాయం లాంటి ఆరు గ్యారంటీల్లో మిగిలిన హామీలను సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం అమలు పరుస్తుందన్నారు. షామీర్పేట్ మండలంలో ఐదు వందల యాభై మంది రైతులకు నాలుగు కోట్ల రుణమాఫీ జరిగిందని, షామీర్పేట్ గ్రామంలో నూట పదిహేడు మంది రైతులకు డెబ్బై ఎనిమిది లక్షల రుణమాఫీ జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, MEDChal నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ వజ్రేష్ యాదవ్, ఎంపీడీఓ మమతాబాయి, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడనే ఎంఆర్ఓ అధికారులు ఉన్నారు. మరి కలెక్టర్ కూడా మేము కూడా ఆదేశాలు ఇస్తాం. ఎక్కడైతే మరి జాగాలు లేకుండా ఇల్లు లేనట్టు పేదోళ్ళు ఉన్నారో గవర్నమెంట్ ల్యాండ్ మరి దాన్ని మరి సర్వే ఇచ్చి అక్కడ ప్లాట్లు కూడా ఇచ్చి కూడా ఇల్లు కట్టించే మరి ఏర్పాటు చేస్తుంది. మీ అందరూ కూడా తెలుసు. ఎందుకంటే ఐదు వేల రూపాయలు కానీ ఆరు వేలు ఏడు వేలు మరి పేదోళ్ళకు కూడా ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. కాబట్టి మరి గతంలో పెద్ద ఎత్తున మరి ఇల్లు కూడా రావడం జరిగింది ఎప్పుడు అప్పుడు వయస్సున్నప్పుడు. మరి అదే బాటలో ఈసారి కూడా పెద్ద ఎత్తున పేదోళ్ళందరూ కూడా ఇల్లు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. ఎవ్వరు కూడా అనుమానాలు లేవు. గ్రామ సభలు పెట్టి ఇలా ప్రజాపాలనలోనే అన్ని కార్యక్రమాలు ప్రజల ముందు తీసుకుపోయి ప్రజల మధ్యలో ఇవ్వడం కూడా జరుగుతుంది. కాబట్టి కొంతమందికి అనుమానాలు ఉండొచ్చు, రేషన్ కార్డు వస్తుందా, ఇల్లు వస్తాయా, అందరూ కూడా నిజమైన పేదలకు కూడా అధికారులంతా కూడా సర్వే చేస్తారు. మరి కొంతమంది ఏమన్నారు ఇప్పుడే మాట్లాడేటప్పుడు మరి పార్టీకి కొంతమందికి ఇవ్వాలని చెప్పేసి ఉన్నారు. దాంట్లో మరి స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళు కూడా మరి ఎవరైతే పేదలను గుర్తించి ఉంటే ఇవ్వడం కూడా జరుగుతుంది. అదేవిధంగా ఇందిరమ్మ కమిటీలో కూడా మరి వేసుకోవడం కూడా జరిగింది.